అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎన్నికల కమిషన్ అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. ఇక ఎన్నికల కమిషన్ ఎందుకు చెప్పిందని చూస్తే మన రాష్ట్ర వ్యాప్తంగా ఏపీలో ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంది. ఈ నేపథ్యంలో మనకు ఎన్నికల కమిషన్ అనేది పర్మిషన్ ఇస్తేనే మనం ఏ పథకాల డబ్బులనైనా విడుదల చేయడానికి అవకాశం ఉంటుంది ఏపీ ప్రభుత్వానికి. కాబట్టి ఎన్నికల కమిషన్ అయితే కీలక ప్రకటన అయితే చేసింది. ఇక రైతులకైతే ఈరోజు ఈ జిల్లాల వారికి మనకు 2000 మరియు 12,500 రూపాయలు అయితే డబ్బులు అయితే జమ కాబోతున్నాయండి. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటి అనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. అలాగే ఏ జిల్లాల వారికి జమ అవుతాయి, ఏ పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే జమ చేస్తున్నారనే వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఈ విధంగా లైక్ బటన్ ఉంటుందండి. నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, మిమ్మల్ని అడుక్కుంటున్నాను. దయచేసి ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. ఇంకా చూస్తున్నారండి లైక్ చేయలేదు, వెంటనే లైక్ చేసేయండి. అలాగే లైక్ చేసిన వెంటనే పక్కనే బాణం గుర్తు మాదిరి, యారో మార్కు మాదిరి మనకు బాణం గుర్తు మాదిరి ఒక సింబల్ ఉంటుంది. దానిపైన నొక్కితే మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు మీతో పాటు వారు కూడా తెలుసుకోవడానికి ఈ వీడియోనైతే వాళ్ళందరికీ కూడా మీరు షేర్ చేయొచ్చు. అంతేకాకుండా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఇంకా ఎవరైనా సరే ఇలాంటి మరెన్నో పథకాలను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలనుకుంటే, అలాగే మన ఛానల్ని మీరు కొత్తగా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసి తెలిసిన వాళ్ళకు షేర్ చేసి పక్కనే వచ్చే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతానికి మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ నెల 16వ తారీఖు నుంచి కూడా ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వచ్చింది. ఇక ఎన్నికల కోడ్ అనేది రాకముందే ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు మనకు అనకాపల్లి జిల్లాలో మనకు ఈ జిల్లాలో అయితే మనకు డబ్బులు అయితే విడుదల చేశారండి. rythu bharosa పిఎం కిసాన్కి సంబంధించినటువంటి 2000 రూపాయలు, అలాగే మనకు సున్నా వడ్డీకి సంబంధించి 12,500 రూపాయలను అయితే విడుదల చేశారండి. ఇక ఈ డబ్బులు అయితే గత కొన్ని రోజులుగా రైతుల ఖాతాల్లోకి అయితే జమ కావడం జరిగింది. కానీ మనకు మధ్యలో ఎన్నికల కోడ్ అనేది రావడం జరిగింది. ఇక ఎన్నికల కోడ్ వచ్చినప్పటి నుంచి కూడా ఈ పథకాల డబ్బులు అయితే ఆగిపోయాయి. తిరిగి మళ్ళీ కూడా ఈ పథకాల డబ్బులను ప్రారంభించడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల కమిషన్ పర్మిషన్ అయితే తీసుకుంది. ఇక ఎన్నికల కమిషన్ ఆదేశాలతో మనకు ఈ డబ్బులు అయితే జమ కాబోతున్నాయి అనమాట. ఇక అంతకంటే ముందే మనకు రైతులకు సంబంధించి మనకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుబడి సాయాన్ని అయితే అందించబోతున్నారు. ఇక రాబోయే రోజుల్లో మనకు కొత్త ఎన్నికల మేనిఫెస్టో అనేది కూడా తీసుకురాబోతున్నారు రైతులకు సంబంధించి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ కొత్త ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ముఖ్యంగా ఇంపార్టెంట్ పథకం అండి ఇది. మనకు ఎన్నికల మేనిఫెస్టోలో ఈ నెల వచ్చే నెల 9వ తారీఖునైతే ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక అందులో ఉన్నటువంటి మొట్టమొదటి పథకం రైతులకు సంబంధించి మనకు రైతు రుణమాఫీ అండి. రైతు రుణమాఫీ కింద దాదాపు 2 లక్షల రూపాయలను ఒకేసారి రుణమాఫీ చేసే విధంగా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే కసరత్తులు అయితే ప్రారంభించారు. ఇప్పటికే రైతన్నులందరూ కూడా క్రాప్ లోన్లన్నీ కూడా రెన్యువల్ చేసుకుని మనకి రుణమాఫీని ప్రకటిస్తారు, ఎప్పుడు ప్రకటిస్తారనేసి అయితే ఎదురు చూస్తున్నారు. కింద వచ్చే నెల 9వ తారీఖున ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేసే ఎన్నికల మేనిఫెస్టోలో మనకు ఈ రైతు రుణమాఫీ కింద 2 లక్షల రూపాయల రుణమాఫీని అయితే ప్రకటించబోతున్నారు. ఇక ఈ పథకాన్ని కూడా మనకు ఎన్నికల మేనిఫెస్టోలో చేరుస్తారు. అలాగే ఇప్పుడు ఇస్తున్నటువంటి rythu bharosa పథకానికి సంబంధించి rythu bharosa PM Kisan రెండు కలిపి మనకు 13,500 రూపాయలు ఇస్తూ ఉన్నారండి. ఇక దీంతో పాటు మనకు మరొక 6,500 రూపాయలు అనేది పెంచి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా rythu bharosa PM Kisan కింద ఇక నుండి 20,000 రూపాయలనైతే అందించనున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఈ అంశాన్ని కూడా మనకు ఎన్నికల మేనిఫెస్టోలో చేరుస్తున్నట్లు కూడా కీలక ప్రకటన అయితే చేసింది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరికొన్ని కొత్త పథకాలు కూడా అమలు కాబోతున్నాయండి. ఈ ఎన్నికల మేనిఫెస్టోలో అయితే మరిన్ని కొత్త పథకాలు అయితే తీసుకురాబోతున్నారు. ఎందుకంటే దేశానికి రైతే కాబట్టి వెన్నుముక, మనకు రైతు పండిస్తేనే మనం అందరం తింటామనే ఆలోచనలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులను మరింత బలోపేతం చేసేందుకు ఆర్థికంగా మరింత ఎదగడానికి వారికి చేయూతనందించేందుకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు ఎన్నికల మేనిఫెస్టోలో రైతు రుణమాఫీ మరియు rythu bharosa పథకాలతో పాటు మరికొన్ని కొత్త పథకాలను అయితే రైతుల కోసం అయితే తీసుకురాబోతున్నారు. ఈ విధంగా రైతులకు సంబంధించి మనకు ఎన్నికల మేనిఫెస్టో అయితే విడుదల చేయబోతున్నారు. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో ఇప్పటిదాకా మనం చెప్పుకున్నట్లు వారందరికీ కూడా గత 15 రోజుల ముందు rythu bharosa PM Kisan కింద 2,000 రూపాయలు, ఇక సున్నా వడ్డీ కింద వారు ఎంతైతే లోన్ తీసుకుని వడ్డీ అసలు అనేది బ్యాంకులకు చెల్లించారో తిరిగి అంత వడ్డీ డబ్బులను ప్రభుత్వం వారి యొక్క బ్యాంకు ఖాతాల్లోకి జమ చేస్తుందండి. ఇక ఈ పథకాల డబ్బులను 15 రోజులు అవుతున్నా కూడా విడుదల చేసి మనకి డబ్బులు అయితే జమ కాలేదండి రైతులకు. ఇక జమ అవుతుంది ఇంకా అనే నేపథ్యంలో మనకు ఎన్నికల కోడ్ అనేది వచ్చేయడం జరిగింది. ఇక ఎన్నికల కోడ్ ఉన్నప్పుడు మనకి ఏ పథకాలు కూడా ప్రభుత్వం అయితే విడుదల చేయడానికి లేదు. అంతేకాకుండా అన్ని వెబ్సైట్లు కూడా పనిచేయవన్నమాట. ఇక సిబ్బంది కూడా ఎన్నికల ప్రక్రియలో భాగమైపోయారు కాబట్టి మనకు ఎన్నికల ప్రక్రియలో వీళ్ళందరూ కూడా పాల్గొంటున్నారు కాబట్టి ఉద్యోగస్తులందరూ కూడా మనకి డబ్బులు అయితే పడట్లేదు రైతుల ఖాతాల్లోకి. ఈ నేపథ్యంలో మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల కమిషన్ ఆదేశాలతో రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎవరికైతే డబ్బులు పడలేదో ఈ rythu bharosa PM Kisan కింద 2,000 రూపాయలు, అలాగే మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా సున్నా వడ్డీ కింద మనకు డబ్బులు అయితే వేస్తుందండి. ఇక ఈ రోజు నుంచి కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల్లోని కొంతమందికి మాత్రమే, అంటే రోజుకు 10,000 లేదా 20,000 మందికి అయితే మనకు డబ్బులు అయితే వేస్తారండి. ఇక ఈరోజు మనకు సెలవు దినం. ఇక రేపటి నుంచి యథావిధిగా మనకు ఈ డబ్బుల ప్రక్రియ అనేది ప్రారంభమవుతుంది. మీ యొక్క బ్యాంకు ఖాతాల్లోకే నేరుగా ఈ డబ్బులు అయితే వచ్చి చేరడం అయితే జరుగుతుందండి. ఇక అంతేకాకుండా ఈ రెండు పథకాలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మీచాంగ్ తుఫాన్ వల్ల కానీ అలాగే ఏదైనా వర్షాభావ పరిస్థితుల వల్ల కానీ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు వారి యొక్క ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారంటే మిచాంగ్ తుఫాన్ వల్ల ఎక్కువగా మనకు రాయలసీమ జిల్లాల్లోని నెల్లూరు జిల్లాలో అయితే ఎక్కువ శాతం పంటలు అయితే నష్టపోవడం జరిగింది. రైతులు ఈ పంటలను cm jagan గారే తిరుపతి మరియు నెల్లూరు జిల్లాల పరిసర ప్రాంతాల్లో అయితే పర్యటించి స్వయంగా పంట నష్టపరిహారాన్ని అయితే తెలుసుకోవడం జరిగింది. ఇక డిసెంబర్లోనే ఈ డబ్బులకు సంబంధించి డబ్బులు అయితే రావాల్సి ఉంది. కానీ లేటుగా అయితే మనకి సున్నా వడ్డీ డబ్బులను అయితే విడుదల చేశారు. లేటుగా విడుదల చేసినా కూడా ఈ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి ఇంకా జమ కాలేదండి. ఇక జమ అవుతాయి అనుకునే లోపే మనకు ఎన్నికల కోడ్ అనేది రావడం జరిగింది. ఇక ఎన్నికల కోడ్ ఉన్నప్పుడు మనకు ఎటువంటి పథకాలను విడుదల చేయడానికి అవకాశం లేదు కాబట్టి గతంలో విడుదల చేసినటువంటి డబ్బుల్ని మేము మళ్ళీ కూడా రైతులకు జమ చేయడానికి మిమ్మల్ని అడుగుతున్నామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల కమిషన్తో సంప్రదించి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో, అంటే పంట నష్టపరిహారానికి సంబంధించి నమోదు చేయించుకున్నారో వారి యొక్క జాబితాలు కూడా rythu bharosa కేంద్రాల్లో ఉన్నాయండి. ఇక rythu bharosa కేంద్రాల్లో ఎవరి పేరైతే ఉంటుందో వారందరికీ కూడా మనకు ఈ పంట నష్టపరిహారానికి సంబంధించి అంటే ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి ఎకరానికి 10,000 నుంచి 20,000, 30,000 కూడా జమ అయ్యే అవకాశం ఉందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేసిందండి. ఇక ఏది ఏమైనా కూడా రేపటి నుంచి ఈరోజు బ్యాంకులు పనిచేయవు, ఈ రోజు నుంచి కూడా డబ్బులు అయితే పడతాయి. కానీ రేపు మీరు బ్యాంకుకి వెళ్ళి తీసుకోవాల్సి ఉంటుంది డబ్బులు అనేది. ఇక ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల్లోని రైతులకు కూడా మనకు అక్కడక్కడ కూడా వారి యొక్క ఖాతాల్లోకి మనకు ఈ rythu bharosa PM Kisan కింద 2000 రూపాయలు, సున్నా వడ్డీ కింద 12,500 రూపాయలు, ఇక ఉచిత పంటల బీమాకు సంబంధించి కూడా ఎకరానికి 10,000 రూపాయలు జమ చేసే అవకాశం ఉందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. దయచేసి తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అంతేకాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ చేసేయండి. అలాగే పక్కనే సబ్స్క్రైబ్ అనే బటన్ వస్తుంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.